Hello, welcome to my channel. ఈరోజు Amaravathi2.0 అంటే Amaravathi నిర్మాణం కోసం అని చెప్పి మరికొంత భూమిని సేకరించడం కోసం అని చెప్పి ఇంతకు ముందే ప్రభుత్వం వారు notification ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం చాలామంది రైతులు ఈ Amaravathi కోసం అని చెప్పి భూములు ఇవ్వడానికి ముందుకు రావడం జరుగుతుంది. ప్రస్తుతం దాదాపు 21,000 ఎకరాల వరకు ప్రభుత్వం భూములు సేకరించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాకపోతే ఇక్కడ ప్రభుత్వం చేస్తున్న ఆలోచన ఏమిటంటే దాదాపు 50 గ్రామాల నుంచి 750 స్క్వేర్ కిలోమీటర్స్ పైగా భూమిని సేకరించి అక్కడ చాలా భారీ ఎత్తున రాజధాని నిర్మించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఈ 20,000 ఎకరాలకు పైగా భూమి అంటే దాదాపు అది 80 స్క్వేర్ కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. ప్రస్తుతం ప్రభుత్వం వారు దాదాపు 750 స్క్వేర్ కిలోమీటర్స్ పైగా రాజధాని నిర్మించాలని, ఆ ప్రాంతంలో ఎక్కడ ఏ విధమైన నిర్మాణాలు చేయాలి, ఎక్కడ రోడ్లు ఎలా రావాలి, విమానాశ్రయం ఎక్కడ కట్టాలి, రైల్వే స్టేషన్ ఎక్కడ కట్టాలి, ఇటువంటివన్నీ ఒక పద్ధతి ప్రకారం చేయడం కోసం అని చెప్పి కన్సల్టెంట్లకి ఆ బాధ్యత అప్పగించడం కోసమని టెండర్ని కాల్ఫర్ చేయడం జరిగింది. ఈ టెండర్ ఫైనలైజ్ అయితే ఆ టెండర్ ఆ కన్సల్టెంట్ దాదాపు ఒక సంవత్సర కాల పరిమితిలోనే ఈ 750 స్క్వేర్ కిలోమీటర్స్ పరిధిలోని నగరాన్ని ఎలా నిర్మించాలని చెప్పి వాళ్ళ ప్లాన్లు ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే మనకి ఇక్కడ ఒక అనుమానం రావచ్చు, ప్రస్తుతం 80 స్క్వేర్ కిలోమీటర్స్కి సంబంధించిన భూమినే తీసుకుంటున్నారు కదా, 750 స్క్వేర్ కిలోమీటర్స్కి ఎందుకని consultants ని పెట్టుకుంటున్నారు అనే అనుమానం మనకు వస్తుంది. కానీ ప్రభుత్వం వారు చేస్తుంది ఏంటంటే ఒకేసారి అంత పెద్ద నగరాన్ని నిర్మించలేరు. కొద్ది కొద్దిగా కొంత ప్లేస్లో ఒక 80 స్క్వేర్ కిలోమీటర్స్, తర్వాత ఒక 50 స్క్వేర్ కిలోమీటర్స్, తర్వాత 100 స్క్వేర్ కిలోమీటర్స్ ఇలా తీసుకుంటూ నగరాన్ని అభివృద్ధి చేసే దిశగా ప్రభుత్వం వారు అడుగులు వేస్తున్నారు. ఇలా ప్రతిసారి 50 కిలోమీటర్లు, 60 కిలోమీటర్లు భూమిని సేకరించి దానికోసం అప్పటికప్పుడు ఓ కన్సల్టెంట్ని పెట్టుకొని దానికి ప్లాన్ని prepare చేసుకోవడం అనేది కష్టసాధ్యమవుతుంది. కాబట్టి ఒకేసారి ఈ 750 పైగా స్క్వేర్ కిలోమీటర్స్ నగరానికి సరిపడే ప్లాన్ని ఇప్పుడే తయారు చేసుకొని పెట్టుకొని దానికి అనుగుణంగా ఇప్పుడు ఎంతెంత భూమి స్వీకరిస్తున్నారో ఆ భూమిలో ఏ ఏ నిర్మాణాలు మొదలు పెట్టాలా అనే దిశగా ప్రభుత్వం వారు ఆలోచించి ఆ ప్లాన్ ప్రకారం ముందుకు వెళ్ళడానికి ఆలోచన చేయడం జరుగుతుంది. కాకపోతే ప్రస్తుతం మనందరికీ తెలిసిన విషయమే, చాలా వరకు సామాజిక మాధ్యమాల్లో చూస్తూనే ఉన్నాము. ఈ Amaravathi అనేది ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ఒక గెజిట్ notification కేంద్ర ప్రభుత్వం వారు ఇచ్చే అవకాశం ఉంది. బహుశా అది ఈ బడ్జెట్ సమావేశాల్లోనే ఫైనలైజ్ అయ్యే అవకాశం ఉందని కూడా మనకి సామాజిక మాధ్యమాల్లో వస్తుంది. అదే కానీ జరిగితే ఈ రైతులకు కూడా ఒక భరోసా అనేది వచ్చి ఇక్కడ ఈ కొత్త నగరం కోసం అని చెప్పి రైతులు తమ భూముల్ని ఇవ్వడానికి ముందుకు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుతం దాదాపు 7 గ్రామాల్లోనే ఈ భూసేకరణ చేయడం జరుగుతుంది. ఈ 7 గ్రామాల రైతులు వాళ్ళకి డబ్బు తీసుకొని భూములు ఇవ్వం, మాకు Amaravathi రైతులకి ఏ విధంగా అయితే ల్యాండ్ పూలింగ్ చేశారో అదే విధంగా మాకు కూడా చెయ్యండి అని చెప్పి రైతులు అడగడంతో అదే దిశగా ప్రభుత్వం వారు అడుగులేస్తున్నారు. ఇక్కడ రైతులందరికీ Amaravathi అనేది ముందు భవిష్యత్తులో ఒక పెద్ద నగరంగా అవతరించే అవకాశం ఉందని నమ్మి వాళ్ళ భూముల్ని ల్యాండ్ పూలింగ్ లో ఇవ్వడానికి సిద్ధపడుతున్నారు. దానికి ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం నుంచి గెజెట్ notification కూడా వస్తే మరింత ఉత్సాహంగా ఈ రైతులు వాళ్ళ భూముల్ని ప్రభుత్వానికి ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చూద్దాం, బహుశా ఒక వారం రోజుల్లోనే మనకి తెలిసిపోవచ్చు. ఈ బడ్జెట్ సమావేశంలో నా బిల్లు పెట్టడం జరిగితే చాలా వరకు అది అక్కడ ఉన్న రైతులకి, అదేవిధంగా ప్రభుత్వానికి, ఆ ప్రాంతంలో పెట్టుబడులు పెడదాం అనుకున్న వాళ్ళకి కూడా చాలా వరకు భద్రతను పెంచే విధంగా ఉంటుంది. చూద్దాం భవిష్యత్తులో ఈ గెజిట్ notification ఎంతవరకు వచ్చే అవకాశం ఉందో. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.